పోరాడి సాధించుకున్న హక్కులను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వంపై పోరుకు సిద్ధం కావాలని, మోదీని గద్దె దింపాలని వామపక్షాల నాయకులు పిలుపునిచ్చారు. బుధవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని అంబేద్కర్ సెంటర్లో వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ రైతు సంఘం జాతీయ నాయకులు ముత్యాల విశ్వనాథం, సిఐటియు రాష్ట్ర నాయకులు దొడ్డా రవికుమార్, మాస్లైన్ జిల్లా కార్యదర్శి కల్లూరు కిషోర్, న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు గౌని ఐలయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు ఊడిగం చేస్తూ రైతులు, కార్మికుల హక్కులను కాలరాస్తూ వారిని తీవ్ర సంక్షోభంలోకి నెట్టివేసే చర్యలకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. మోదీ దేశ ప్రజలను మోసం చేస్తూ అంబానీ, అదానీ, విజయ్ మాల్యా, లలిత్ మోదీ, బిర్లా లాంటి బడా వ్యాపారవేత్తలకు అనుకూలమైన చట్టాలను తెచ్చి రైతులు, కార్మికులకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ప్రజలు దీనిపై పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జీవో కాపీలను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు వీసంశెట్టి పూర్ణచంద్రరావు, తులసీరాం, అన్నారపు వెంకటేశ్వర్లు, ఇట్టి వెంకట్రావు, నిమ్మల రాంబాబు, కోరే కృష్ణ, వీసంశెట్టి పద్మజ, సత్యవేణి, విజయ్, నిరంజన్, అప్పారావు, గిరి, విజయ్, రంజిత్, వీరన్న, సంజీవరావు, బిక్కులాల్, సతీష్, వెంకన్న పాల్గొన్నారు. ఎర్ర జెండాలు చేబూనిన నాయకులు, హమాలీ కార్యకర్తలు, హమాలీ కార్మికులు పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జీవో కాపీ ప్రతులను దహనం చేశారు. ఈ మేరకు ప్రభుత్వ తీరును తీవ్రంగా ఎండగట్టారు.
Down, down Modi! Down, down Modi! Down, down Modi! Down, down Modi! కార్మిక కర్షక పేద కార్మిక కర్షక వ్యతిరేకి మోడీ! కేంద్ర ప్రభుత్వం వైఖరి.